Welcome to CBR News.
Yemmiganur పట్టణం గల హిందూ శ్మశాన వాటిక దాదాపు 200-300 సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ శ్మశాన వాటిక కర్నూలు పోయే రోడ్లో మెయిన్ రోడ్డుకి ఇరువైపులా ఉందన్నమాట. అది మొత్తం 7 ఎకరాల 14 సెంట్లు ఉంది. ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి చాలామంది కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఈ ప్లాట్ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, కబ్జా చేయడం ప్రయత్నం చేస్తున్నారు. కొంత స్థలం కబ్జా కూడా చేసినారు. ఆ స్థలం యొక్క సర్వే నెంబరు 183A, 183B, 184 ఈ సర్వే నెంబర్లో ఆ స్థలం ఉంది. మొత్తం ఆ స్థలాన్ని చాలా చోట్ల కూడా కబ్జా చేయడం చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ స్థలం కబ్జా కాకుండా మేమైతే దాదాపు 15 నుంచి పోరాటం అయితే చేస్తూనే ఉన్నాము. కలెక్టర్ కానీ, జేసీ కానీ, ఎంఆర్ఓ కానీ, కమిషనర్ కానీ అందరు కూడా కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళంతా కూడా గతం నుంచి కూడా ఏదో చూస్తాము, చేస్తాము, చేద్దామంటున్నారని అన్నా కూడా ఆ స్థలం అంటే కబ్జా గురవుతూనే ఉంది. దాని మీద అయితే కనుక ఖచ్చితంగా మనము హైకోర్టు పోవడం కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అధికారులు అయితే కనుక వెంటనే స్పందిస్తే కనుక ఆ స్థలం మిగిలే అవకాశం అయితే ఉంది. కానీ దాన్ని అధికారులు ఖచ్చితంగా దాని మీద స్పందించి ఆ స్థలాన్ని అన్యాక్రాంతం కాకుండా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే కనుక లక్షలతో ఆ స్థలాన్ని, కోట్ల విలువ చేసే స్థలాన్ని లక్షలతో అమ్ముకోవడానికి సిద్ధమైనారు. దాంట్లో వాళ్ళు ఈ కొంతమంది అధికారులకు కూడా ఏదో డబ్బులు ఇచ్చినారు, వాళ్ళది కూడా మేనేజ్ చేస్తున్నారని చెప్పేసి విషయం బయటపడతా ఉంది. అది ఎంతో నిజమో కానీ తెలియదు. కానీ దాని మీద మాత్రం అధికారం మాత్రం వెంటనే స్పందించి దాని మీద చర్య తీసుకొని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే ప్రకారంగా ఆ స్థలాన్ని గతంలో మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఎంఆర్ఓ వాళ్ళు కానీ సర్వే చేసినారు. చేసినా కూడా అవి అన్యాక్రాంతం చేసినటువంటి అక్కడ కొంతమంది అన్యాక్రాంతమైనటువంటి వాళ్ళని కూడా ఖాళీ ఇంకా చేయడం లేదు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఖాళీ చేయమని చెప్పేసి సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఉండే బైపాస్లో ఉండే ఎమ్మిగనూరు శ్మశాన వాటిక కబ్జాదారుల గురించి మాట్లాడుతున్నా. దాదాపుగా అన్ని కుల సంఘాలు వచ్చి ఈ దాదాపు 7 నెలల నుంచి సర్వే చేసి అక్కడున్న అద్దురాలన్నీ తీపిచ్చి అన్ని కొలతలేసి వాళ్ళు చాలా కష్టపడి అన్ని కులాలని ఒక దగ్గరికి దారికి చేర్చి అక్కడి నుంచి సర్వే చేసి రెవెన్యూ అధికారులతోన మున్సిపల్ అధికారులతోన అన్ని సర్వే చేస్తే కబ్జాదారులు మాకు ఇంత దూరం వస్తుంది, ఇంత దూరం వస్తుంది అని చెప్పి పెడచెవిన పెడుతున్నారు. దయచేసి ప్రభుత్వ అధికారులు, పై అధికారులు, కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఇంకా పై అధికారులు కానీ దీనికి స్పందించి దీన్ని త్వరితగతిన దీన్ని పరిష్కరించాలని కోరుచున్నా. ఇంకోటి, ఇలాగే దీన్ని పెండింగ్ పెడితే 22 కులాలు వాదోపవాదాలు మాట్లాడకుండా రేపొద్దున గొడవలు కూడా కారణం కావచ్చు. అంత దూరం కాకుండా కబ్జాదారులను శ్మశాన వాటికలో ఉండే స్థలాన్ని ఎవరి హద్దులు వాళ్ళకి రాళ్ళు పాతిచ్చి ఇచ్చే మార్గం చేయాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, పై అధికారులు నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పటికీ కొంతవరకు ఉంది జనాలు, ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఊరు పెరగచ్చు, జనాలు పెరగచ్చు, స్థలం కూడా తక్కువ కావచ్చు. మా ఒక్కరి గురించి కాదు కదా, నేను నా ఒక్కరి గురించి, నా బామర్ది గురించి, మా తమ్ముని గురించి, మా చుట్టాల గురించి, నా ఫ్రెండ్ సర్కిల్ గురించి అని చెప్తే అవని చెప్పి 10, 22 కులాలు, 23 కులాలు కలిసి అక్కడ శ్మశాన వాటికలో చేస్తాం కాబట్టి అందరి గురించి భావితరాల భవిష్యత్తు గురించి మేము ఆలోచన చేస్తున్నాం. కానీ అక్కడున్న పక్కనున్న స్థలాలలో కబ్జాదారుల స్థలాన్ని వాళ్ళకి సెంటు వస్తే 2 సెంట్లు కబ్జా చేసేది, 10 సెంట్లు కబ్జా చేసేది, ఇట్లా కబ్జా చేయకుండా అందరి గురించి ఆలోచన చేసుకుని చేస్తున్నాం కాబట్టి దయచేసి పై అధికారులు స్పందించి దీన్ని త్వరితగతిన పరిష్కరించాలని నేను కోరుతున్నాను.
ఈరోజు నేను వాల్మీకి వనభోజన సమితి తరపున నేను వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మాకు 22 కులాలకు శ్మశాన వాటిక కేటాయించడం జరిగింది. ఆ స్థలము ఇంతకుముందు గతంలో దురాక్రమణకు గురైనది. మేము రెండుసార్లు మండల సర్వే అయితేనేమి, మన తహసీల్దార్ సర్వే అయితేనేమి చేయించేసి ఆ స్థలాల హద్దులు ఏర్పరచడం, ఖచ్చితమైన హద్దులు ఏర్పరచడం జరిగింది. ఆ హద్దులు ఖచ్చితమైన కాంపౌండ్ వాళ్ళు మంజూరు చేసినచ్చు మేము ప్రభుత్వం వారికి రుణపడి ఉంటాము. అలాగే భవిష్యత్తులో ఈ జనాభా పెరగడం వలన ఈ యొక్క పాతి పెట్టడానికి ఇబ్బంది రాకుండా ప్రజలకు సేవ చేసిన వాళ్ళం అవుతారని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కారం.
హిందూ రుద్ర శ్మశాన వాటిక కర్నూలు రూట్లో ఉన్నటువంటి ఈ శ్మశాన వాటిక దాదాపు ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ శ్మశాన వాటికను దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి 22 కులాలతో సంబంధం ఉన్నటువంటి ఈ శ్మశాన వాటిక దీనిని కబ్జాకి గురి చేయడం జరిగింది. అసలు ఈ కబ్జా ఎందుకు చేస్తున్నారు అన్నటువంటి మానవత్వం కొంచెం కూడా లేదు. దీనికోసమని దాదాపు 22 కులాలు ఎంతోమంది ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఒకసారి సర్వే చేయడము, మరి మున్సిపల్ సర్వే చేయడము, దీని ద్వారా అన్ని రకాలైనటువంటి పద్ధతుల్లో మేము వెళ్తూ ఉంటే ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి కబ్జాకి సంబంధించిన కొంతమంది ఈ రాజకీయ ప్రాబల్యం కావచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు బలం కావచ్చు, లేదంటే దాన్ని ఎలాగైనా పొందుకోవాలన్నటువంటి ఆలోచన తత్వంతో దాన్ని మరి కాస్త జటిలం సమస్యను చేస్తున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కరికి మేము మానవ దృక్పథంతో ఆలోచించి చెప్పేది ఏంటంటే శ్మశాన వాటిక జోలికి రావద్దు. ఒకవేళ మీరు శ్మశాన వాటికతో సంబంధం కలిగి ఉంటే అందులో మీరు రీసర్వే కానీ లేకుంటే మీ స్థలానికి సంబంధించింది సర్వే చేయించుకొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ స్థలంలో మీ హద్దులో మీరు ఉండని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలా కాదు, ఇది మీరు ఏమీ చేయలేరు లేనటువంటి భావనతో దీనికి ఎవరు హక్కుదారులు లేరు, ఇది ఎవరిది కాదు, ఇందులో ఎవరు ఎటువంటి యజమాని ఉండడు, కాబట్టి దీన్ని మనం ఎంతవరకైనా ఆక్రమించుకోవచ్చు, దీన్ని అడిగే వ్యక్తులు లేరు అని మీరు నిక్కసొంగంగా ఉండగలిగితే దాన్ని అడగడానికి ఈ రోజు 22 కులాలు ఏకకంఠంతో, ముక్త కంఠంతో మరి అందరూ కూడా ఒకటే ముందుకు వస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమాల్లో ఏదైనా ఇబ్బంది కలిగితే దానికి మొత్తం పర్యవసానం కూడా ఈ కబ్జాకి సంబంధించిన వ్యక్తులే అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి కబ్జాకి గురైనటువంటి వ్యక్తులందరూ కూడా మరొకసారి విన్నవిస్తున్నాం, దీనిని వీలైనంత తొందరగా మీరు అక్కడి నుంచి తరలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్మశాన వాటికను తదితర కొన్ని పనులతో మేము పూర్తిగా అనుబంధం చేస్తూ అందరికీ ఆమోదయోగ్యంగా, ఇది కొద్ది స్థలమే 7 ఎకరాల 14 సెంట్లు ఉంది కాబట్టి దీన్ని పరిరక్షణ కొరకు అన్ని కార్యక్రమాలు చేపడుతున్నాం. కాబట్టి మా కార్యక్రమాలకు మీరు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఉంటారని అందరికీ మరి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్ని మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసుకోమని చెప్తున్నాం సార్. కుమ్మరి శాలివాహన సంఘం తరఫున కె వెంకటేష్.